ప్రావిడెంట్ ఫండ్ అమ్మేశాడు వాలంటీ రిటైర్మెంట్ పెట్టేశాడు వచ్చిన డబ్బంతా ఇచ్చేశాడు వాడు ఎంఎస్ చదువుకుంటానని అమెరికా విడిపోయాడు నాన్నగాడు ప్లేస్మెంట్ వచ్చిందండి నాకు చదువుకుంటుండగానే అన్నాడు మంచి ఉద్యోగంలో చేరిపోయానన్నాడు మేన కట్టేసుకున్నాను అన్నాడు రెండు కార్లు కొనేసుకున్నానన్నాడు ఉదయం ఒక్కసారి రారా అంటే మాత్రం నాన్నగారండి ఇప్పుడు సెలవు కుదరదండి నేను వస్తానండి స్కైప్ లో చూడండి నన్ను కావాలంటే అన్నాడు ఎప్పుడో వస్తాడు వాడు ఉన్నదంతా వాడికి ఇచ్చాడు వరే నాకు ఇస్తావా అని అడుగుతాడా తండ్రి అడగడు ఆ పెంకుటింట్లో ఉంటున్నాడు నాన్నగారండి నాన్నగారండి విమానం అంత కారు కొనుక్కున్నాను ఫోటో పంపించాడు అది చూసి ఈ పెద్ద ఆయన పెంకుటింట్లో నుంచి రోహిణీ కార్తిలో ఉత్తరయ్య నెత్తి మీద వేసుకుని ఎదురింటికి వెళ్ళి తలుపు కొట్టి మా అబ్బాయి విమానం అంత కారు కొనుక్కున్నట్ట ఫోటో చూడండి అంటాడు నువ్వు పెంకుటింట్లో ఉంటున్నావు కదా అంటే ఫోన్లు ఎదురు ఎంతకాలం బతుకుతాను మా అబ్బాయి సంతోషంగా ఉన్నాడుగా అంటాడు కొడుకు యొక్క సంతోషాన్ని చూసి సంతోషించగలిగిన వాడు తండ్రి అనుసంతోషించి సంతోషించి కొడుకు సంతోషించాలనడవు అది తండ్రితనం అంటే తండ్రి కష్టపడి పెంచి పెద్ద చేసినంత కాలం తండ్రి దగ్గర అనుభవించి ఆఖరణ తండ్రిని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో చేర్చి పెద్దవాడైపోయినటువంటి తండ్రి కొడుకు వచ్చి పక్కన కూర్చుంటే చాలు కొడుకుతో కలిసి తిరుగుతున్న తండ్రిని చూసి నా మనవలు కూడా నాతో ఇలా ఆడుకుంటే బావుండు నా కొడుకు కూడా ఇలా పడుకునే ముందు నా పక్క మీద కూర్చుంటే బావుండు నన్ను చేయి పట్టుకుని దేవాలయానికి తీసుకెళ్తే బాగుండు సీతారామ కళ్యాణం అవుతుంటే నాన్నగారండి అనగారండి తీసుకెళ్లి కారులో దింపితే బావుండు అంటే ఖాళీ లేదని ఏడాదికోసారి జైల్లోంచి బెయిల్ మీద వచ్చిన వాళ్ళ ఎప్పుడో అమెరికా నుంచి సంవత్సరానికి ఓసారి ఓ ఇరవై రోజులు వచ్చి వెళ్ళిపోయి పిల్లలకి ఇంగ్లీష్ అలవాటు అయిపోతే నాయనమ్మ వాడికో జంతికలు చేసి పెడదామని వాడితో మాట్లాడదామని దగ్గరికి వెళితే మనవలు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే మాట్లాడడం చేత కాని నాన్నమ్మ మౌనంగా వాళ్ళ కోసం ఏడుస్తుంటే తండ్రి చచ్చిపోయిన తర్వాత పీనుగు మూడు రోజులు మంచు ముక్కల్లో నానిపోయిన తర్వాత వచ్చి అంచేష్టి సంస్కారం చేసిన కొడుకు ఒక కొడుక వారి సంపాదన ఒక సంపాదన తండ్రి పక్కన కూర్చున్నవాడు తండ్రిని సంతోష పెట్టినవాడు కొడుకు విదేశాలు వెళ్లద్దంట లేదు ఉద్యోగాలు చేయొద్దంట లేదు కానీ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ సంతోషాన్ని తీర్చడం కూడా కొడుకుల కర్తవ్యం కొడుకు లాంటి వాళ్ళు చాలా మంది ఉండొచ్చు కూతురు లాంటి వాళ్ళు చాలా మంది ఉండొచ్చు కానీ కన్న కడుపున పుట్టిన కొడుకు కొడుకి వాడికి ఆ కర్తవ్యం లేనప్పుడు వాడి కన్న ఇంట పెరుగుతున్న పెంపుడు కుక్క